My channel, welcome to my channel. ఈరోజు చూడండి, వర్షము పడటానికి సిద్ధంగా ఉంది. మేఘం చూడండి ఎంత ఎలా ఉందో కనిపిస్తుంది కదండి. నేను మబ్బు కలర్లో ఉంది చూడండి, ఎంత డార్క్ అయిపోయిందో. ఎలా ఉంది కనిపిస్తుందండి మీకు? ఈరోజైతే కన్ఫామ్గా వర్షం వస్తుంది. మీరు ఎలా ఉన్నారు ఏంటి? మీరు బాగున్నారని నేను ఆశిస్తున్నాను. అండ్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నాకైతే కొంచెమే లైక్స్ అయితే ఎక్కువ వచ్చినాయి, సబ్స్క్రైబ్ అయితే కొంచెమే వచ్చినాయండి. కొంచెం నా మీద దయ చూపించి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు. నేను నాకున్న వీడియోస్లోనే కొంచెం కొంచెం పెడుతున్నాను. అంటే బయట ఊర్లకి వెళ్తే అవి తీయడానికి ఉంటుంది. నేనైతే హౌస్ దగ్గరే కొంత దూరంలో తీస్తున్నానండి ఇది డాబా ఎక్కి, ఎందుకంటే క్లైమేట్ మీకు చూపిద్దామని చెప్పేసి. ఎంతమందికి చూడండి, ఎంతమంది చూస్తున్నారు. చూస్తున్న వాళ్ళు అందరూ లైక్ కొట్టి షేర్ చేయండి. చూడండి ఎలా అట్టుకొస్తుందో మేఘం. ఫోన్లో అయితే డార్క్గా అంతలేదు కానీ వెలుగ్గా అంటుంది. బయట చూస్తే మాత్రం చాలా చీకటిగా ఉందండి. ఈ ఫోన్ లైటింగ్ కోసం కావాలంటో వెలుగ్గా ఉంటుంది మీకు, కానీ చాలా డార్క్గా ఉంది. అంటే మేఘం ఆల్రెడీ చాలా గట్టిగా వర్షం వస్తుంది ఈరోజైతే కన్ఫామ్. చూడండి కనిపించిందండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బ్యూటిఫుల్గా ఉంది. ఇంకోటి చల్లగా ఉంది. కాకపోతే ఏంటంటే వర్షం వస్తే ఇంకా చల్లగా ఉంటుంది, కానీ పంటలు ఉండేవాళ్ళు మాత్రం నష్టపోతారు. కానీ నేను ఈ మే నెలలో వర్షాన్ని అయితే ఆశించట్లేదు, ఎందుకంటే ఎలాగా వర్షాకాలం కాదు కాబట్టి చాలామంది పంటలతో ఉంటారు. జూన్ నెల అయితే పంటల టైం కాబట్టి పంటలు అయిపోతాయి కాబట్టి సారీ, అప్పుడు వచ్చినా పర్లేదు. చూడండి ఎలా ఉందో, మీకు నచ్చిందండి. మన చేతిలో ఏమీ లేదు, అంతా దేవుడి దయ. వర్షం రావడానికైనా ఆగడానికైనాని మనమైతే ఆశపడతాం అంతే, రాకూడదు, పంటలు బాగుండాలని చెప్పేసి. చూడండి బాగుందండి. Okay, bye bye, thank you.